Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ఎందరో భక్తుల ఆరాధ్య దైవమైన సురంగుట్ట ఎల్లమ్మ గురించి తెలుసుకుందాం. రావిరాల గ్రామం దగ్గర వెలిసిన ఈ అమ్మవారి జననం, ఆమె మహిమలు, అసలు ఎలా వెలిసింది మరియు ఆలయ విశిష్టత గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. పూర్వం ఈ సురంగుట్ట ప్రాంతం దట్టమైన అడవులతో నిండి ఉండేది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తమ పశువులను మేపడానికి ఈ అడవులకు వచ్చేవారు. ఒకరోజు కొంతమంది పశువుల కాపరులు తమ పశువులను వెతుకుతూ అడవిలోకి వెళ్లారు. అక్కడ వారికి ఒక గుట్ట పైన ఒక పుట్ట దగ్గర ఒక దివ్యమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు చూసి ఆశ్చర్యపోయిన వారు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఒక పెద్ద పుట్ట, దాని నుండి పొగలు వెలువడుతూ కనిపించాయి. ఆ పుట్ట లోపల పాములు తిరుగుతూ కనిపించిన దాని నుండి వస్తున్న దివ్యమైన వెలుగు వారిని ఆకర్షించింది. మరింత దగ్గరికి వెళ్ళి చూడగా ఆ పుట్ట పక్కన ఒక చిన్న రాయి రూపంలో అమ్మవారు వెలిసి ఉన్నారు. ఈ దృశ్యాన్ని చూసి వారు ఆశ్చర్యపోయారు. సురంగుట్టాలో వెలిసిన ఈ అమ్మవారిని సాక్షాత్తు రేణుకాదేవి రూపంగా భావిస్తారు. అసలు ఈ రేణుకాదేవి ఎవరు? ఆమెకు ఎల్లమ్మకు సంబంధం ఏమిటి? పురాణాలలో రేణుకాదేవి జననం గురించి, ఆమె జీవితం గురించి చెప్పిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం జమదగ్ని మహర్షి అనే గొప్ప ఋషి, అతని ధర్మపత్ని రేణుకాదేవి ఉండేవాళ్ళు. రేణుకాదేవి తన అద్భుతమైన ప్రతివ్రత్య మహిమతో రోజు ఉదయం స్నానం చేసి నది ఒడ్డున ఉన్న మట్టితో ఒక కొత్త కుండను తయారు చేసుకునేది. ఆ కుండలో నీటిని నింపుకొని దాన్ని తన తలపై పెట్టుకొని ఒక బొట్టు కూడా చిందించకుండా ఆశ్రమానికి తీసుకువచ్చేది. ఇది ఆమె ప్రతివ్రత శక్తికి నిదర్శనం. ఒక రోజు రేణుకాదేవి నదికి నీటి కోసం వెళ్ళినప్పుడు ఒక గాంధర్వ జంట జలక్రీడలు ఆడుతుండగా చూసి ఒక క్షణం పాటు వారి సౌందర్యాన్ని, దాంపత్య ఆనందాన్ని చూసి మానసికంగా చలించిపోయింది. అప్పటి వరకు తన చేతిలో ఉన్న మట్టి కుండ కింద పడి పగిలిపోయింది. ఈ సంఘటనను తన తపోశక్తితో తెలుసుకున్న జమదగ్ని మహర్షి ఆమె ప్రతివ్రత ధర్మాన్ని కోల్పోయిందని భావించి కోపద్రిక్తుడై తన కుమారులైన రమన్వంతుడు, సుషేనుడు, వసువు, విశ్వవసు మరియు పరశురాముడిని పిలిచాడు. కోపంతో మీ తల్లిని సంహరించండి అని ఆజ్ఞాపించాడు. మిగిలిన కుమారులు తమ తల్లిని చంపడానికి నిరాకరించగా పరశురాముడు మాత్రం తండ్రి ఆజ్ఞను శిరస వహించాడు. వెంటనే తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలితో తల్లి రేణుకాదేవి శిరస్సును ఖండించాడు. తండ్రి ఆజ్ఞను పాటించిన పరశురాముడిని చూసి జమదగ్ని మహర్షి సంతోషించి వత్సా, నీకు ఏమి వరం కోరుకున్నా ఇస్తాను అని అడిగాడు. అప్పుడు పరశురాముడు, తండ్రి, నా తల్లిని తిరిగి బ్రతికించండి. అలాగే నా అన్నదమ్ములను కూడా క్షమించి వాళ్లకు తిరిగి జ్ఞానాన్ని ప్రసాదించండి. వారికి నేను చేసిన పని గుర్తుండకుండా చేయండి అని కోరాడు. మహర్షి తన తపోశక్తితో రేణుకాదేవిని తిరిగి బ్రతికించాడు. ఆమె గతంలో ఏమి జరిగిందో తెలియకుండా నిద్రలేచింది. ఈ రేణుకాదేవియే భవిష్యత్తులో ఎల్లమ్మ తల్లిగా అవతరించిందని, వివిధ ప్రాంతాలలో భక్తులకు దర్శనమిచ్చిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రేణుకాదేవి తిరిగి జీవం పొందిన తర్వాత ఆమె వివిధ ప్రాంతాల్లో భక్తులకు దర్శనమిచ్చింది. సురంగుట్ట ప్రాంతంలో ఆమె ఒక చిన్న రాయి రూపంలో స్వయంభుగా వెలిసిందని కథనం. పశువుల కాపరులు కనుగొన్న ఆ దివ్యమైన రాయిని, దాని పక్కన ఉన్న పాములతో నిండిన పుట్టను గ్రామస్తులకు చూపించారు. గ్రామస్తులు ఆ మహిమను గుర్తించి ఆ ప్రాంతంలో అమ్మవారికి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఈ గుట్ట సురంగుట్టగా ప్రసిద్ధి చెందడానికి కారణం, స్థానికంగా ఉన్న ఒక నమ్మకం ప్రకారం ఈ గుట్ట ఒకప్పుడు సురుల అనగా దేవతల నివాస స్థలంగా ఉండేదని, అందుకే ఇది సురంగుట్ట అని పిలువబడిందని చెబుతారు. కాలక్రమేణా ఇక్కడ వెలిసిన అమ్మవారు సురంగుట్ట ఎల్లమ్మగా ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు సురంగుట్ట ఎల్లమ్మ ఆలయం తెలంగాణలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా మారింది. నిత్యం ఇక్కడ అమ్మవారికి పూజలు, అభిషేకాలు జరుగుతాయి. ముఖ్యంగా బోనాలు, దసరా, ఉగాది వంటి పండుగలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. సురంగుట్ట ఎల్లమ్మ కోరికలు తీర్చే తల్లిగా భక్తుల ప్రగాఢ ఇక్కడ వచ్చి అమ్మవారిని వేడుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. భక్తులు తమ మొక్కుబడులను తీర్చుకోవడానికి బోనాలు సమర్పించడం వంటివి చేస్తుంటారు. ఎల్లమ్మ తల్లిని గ్రామ దేవతగా, శక్తి స్వరూపిణిగా పూజిస్తారు. ఆమె గ్రామాలను, ప్రజలను కాపాడుతుందని నమ్మకం. ఈ పుట్టలో ఉన్న పాములను కూడా అమ్మవారి అంశంగానే భావిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, సురంగుట్ట ఎల్లమ్మ వెలిసిన కథ, ఆమె జననం మరియు మహిమలు ఎంత అద్భుతమైనవో కదా. ఈ ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, భక్తుల నమ్మకాలకు, సంస్కృతికి ప్రతీక. మీరు ఎప్పుడైనా రావిరాలలో ఉన్న ఈ సురంగుట్ట టెంపుల్కి వెళ్ళారా? కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. వాటిని కూడా వీడియోస్గా చేస్తాను. నాకు తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజేశాను. ఈ వీడియోలో ఏమైనా తప్పుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకెన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.